యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘం వారు నిర్వహించు క్రైస్తవ రక్షణ సువార్త సభలు. తేదీలు ఏప్రిల్ 9, 10, 11, మంగళ, బుధ, గురువారములు. ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు. స్థలము IPC church, municipal vehicle shed line, Kakamanvarthota, Guntur. వాక్యోపదేశకులు pastor Joseph Abraham Samuel గారు, విజయవాడ. పాస్టర్ కె సాల్మన్ రాజ్ గారు, బేర్షెబా మినిస్ట్రీస్, జగన్నాథపురం. పాస్టర్ జయరాజ్ గారు, నిస్సి మినిస్ట్రీస్, నిర్మల్. పాస్టర్ కొర్నేలి గారు, గుంటూరు. పాస్టర్ ఎస్ దాస్ గారు, నంద్యాల. పాస్టర్ మృత్యుంజయుడు గారు, మంగళగిరి. పాస్టర్ క్రిస్ దాస్ గారు, బొబ్బిలి. పాస్టర్ డేవిడ్ రాజ్ గారు, విజయవాడ. ఆహ్వానించువారు పాస్టర్ ఎం ప్రభుదాస్ గారు మరియు సంఘస్థులు. ప్రార్థించండి, పాల్గొనండి, దైవిక ఆత్మను పొందుకొనండి.